నమస్తే, నేను మీ రాజు. ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైన వార్తలు ఒకసారి చూద్దాం. ముందుగా సాక్షి తీసుకుందాం. మోదీజీ సవాల్ చేస్తున్న కమిటీని పంపండి, ప్రధానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్. మహారాష్ట్ర ఎన్నికల బహిరంగ సభలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు రేవంత్ రెడ్డి గారు. మా 6 గ్యారంటీలు ఖచ్చితం, మీలా విఫల హామీలు కాదు. కేంద్ర మంత్రి అధికారి ఆధ్వర్యంలో కమిటీని పంపండి, మా హామీల అమలు వివరాలన్నీ అందజేస్తా, ఏదైనా తప్పు ఉంటే క్షమాపణలు చెప్తా, హామీలు అమలు చేశాం, వచ్చి చూడండి. ప్రధానికి ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సవాలు విసిరారు. ఏమనంటే, ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు తెలంగాణలో 100 రోజుల్లోనే అమలు చేశాం, మీరు కావాలంటే ఇక్కడికి ఏకంగా ఒక కమిటీని పంపమని ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రికి సవాలు విసిరారు. 100 రోజుల్లోనే అమలు చేస్తామన్న హామీలు ఎంతవరకు అమలైనాయి, అమలు చేశారా లేదా ఒకసారి మనం చూద్దాం. తెలంగాణలోనే ఉన్నాం కదా, ఎంతవరకు అమలైనాయి, ఎంతవరకు అమలు కాలేదు అనేది చూద్దాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, చేయూత. మళ్ళీ దీంట్లో ఒక్కొక్క గ్యారంటీలో కొన్ని హామీలు ఉన్నాయి. ముందు చూద్దాం. మహాలక్ష్మి, ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు ఇస్తామని మహాలక్ష్మి గ్యారంటీలో అభయం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. బట్ ఈ రోజు వరకు కూడా ఇది ఎవరికి ఇవ్వలేదు. 500 రూపాయలకే గ్యాస్ ఇస్తామన్నారు, ఇది నడుస్తుంది తెలంగాణలో. ఆర్టీసీ ఉచిత ప్రయాణం, ఇది నడుస్తుంది తెలంగాణలో. ఇది మహాలక్ష్మిలో 3 హామీలు ఉంటే 2 హామీలు నడుస్తున్నాయి, ఒక హామీ ఇంతవరకు పత్తా లేదు. రైతు భరోసా, ఎకరానికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని గ్యారంటీలో ఉంది, ఇంతవరకు పత్తా లేదు. వ్యవసాయ భూమి లేని కూలీలకు ప్రతి సంవత్సరానికి 12,000 రూపాయలు అన్నారు, ఇది కూడా పత్తా లేదు. వరి పంటకు 500 బోనస్ అన్నారు, బట్ ఈరోజు సన్నాలకు ఇస్తామంటున్నారు. ఇది సరే, ఇక అది మొత్తం హామీ అవుతుందా, ఆ మొత్తం అమలు అవుతుందా, సగం అనేది రైతులకు తెలవాలి. గృహజ్యోతి, ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్, ఇది హామీ అవుతుంది. ఇక నాలుగోది ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లలో స్థలము ప్లస్ 5 లక్షలు అన్నారు, ఇంతవరకు కూడా ఎక్కడ లేదు, ఒక్క ఇల్లు కూడా ఇచ్చిన దాఖలా లేదు. ఉద్యమకారులకు 200 చదరపు గజాల స్థలం అన్నారు, ఇది కూడా ఎక్కడ అమలు కావాలి, ఇంతవరకు అమలు లేదు. మరి ఉద్యమకారులకు ఇచ్చిరా లేదా అనేది మా ప్రకాష్ అన్న చెప్పాలి, సింగారం ఉప్పలన్న చెప్పాలి. ఇక యువ వికాసం, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, ఇది ఎక్కడ ఇయ్యలే. ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూలు, ప్రతి మండలంలో అన్నారు, ఎక్కడైతే కాలే. ఈ మధ్య భట్టి విక్రమార్క గారు 1-2 మండలాల్లో ఎక్కడో శంకుస్థాపన చేసినట్టున్నారు. సరే, ఇది ఎంతవరకు అనేది మీరు చూడండి. ఇక ఆరోది చేయూత, 4,000 పెన్షన్ వృద్ధులకి, ఇది ఇంతవరకు లేదు. 10 లక్షల ఆరోగ్యశ్రీ బీమా, ఆరోగ్యశ్రీ బీమాకు సంబంధించింది పెద్ద ఆయన వైఎస్ఆర్ ఉన్నప్పుడే అది ఆ రోజు నుంచి నడుస్తూనే ఉంది, గత ప్రభుత్వంలో కూడా నడిచింది, ఇది ఎట్లా కంటిన్యూ అవుతుంది. మరి ఇక్కడ ఈ 6 గ్యారంటీలల్లా వీళ్ళు పర్ఫెక్ట్ చేస్తామని చెప్పినవి అన్ని గ్యారంటీలు పూర్తిగా ఒక గ్యారంటీ ఏదైనా చేసిరా అంటే గృహజ్యోతి తప్ప. 6 గ్యారంటీలు ఇస్తే ఒకే ఒక్క గ్యారంటీ గృహజ్యోతి మాత్రమే పూర్తిగా అమలవుతుంది. మిగతా 5 గ్యారంటీలు కూడా ఎక్కడా అమలు కావట్లే. అమలు చేస్తున్నామనేది శుద్ధ తప్పు. ఒకే ఒక్క గ్యారంటీ పూర్తిగా అమలవుతుంది, అది గృహజ్యోతి. ఈ మహాలక్ష్మి దాంట్లో మీరు చూసారు, వీళ్ళు చెప్పి చేసిన దాంట్లో హామీలు గ్యారంటీలు కాదు, హామీలు ఏమేమంటే 500 గ్యాసు అమలవుతుంది, ఆర్టీసీ ఉచిత ప్రయాణం అమలవుతుంది, వరి పంట కన్నారు సన్నాలకు ఇస్తున్నారు 500, గృహజ్యోతి వస్తుంది. ఇక రానిది 2500 రూపాయలు లేదు, ఎకరానికి 1500 లేదు. ఈయన కేసీఆర్ గారు ఎకరానికి 10,000 ఇస్తే కొసరిచ్చి 5,000 చేస్తా అన్నారు. కొసరు పోయింది, అసలు కూడా పోయింది. ఇప్పటికే ప్రభుత్వము ఇది రెండోసారి, గత కారు కూడా రైతు భరోసా ఇవ్వలేదు, ఈసారి కూడా ఇంతవరకు పత్తా లేదు. రైతులు ఆల్రెడీ నాట్లకు సిద్ధమవుతున్నారు. కొసరు లేదు, అసలు లేదు, మొత్తమైపోయింది అది. గృహజ్యోతి అమలవుతుంది. ఇందిరమ్మ ఇండ్లు పత్తకు లేవు, ఉద్యమకారులకు స్థలం పత్తకు లేదు, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు పత్తకు లేదు, 4,000 పెన్షను పత్తకు లేదు. మరి 6 గ్యారంటీలలో ముఖ్యమంత్రి గారు చెప్పింది ఎక్కడ అమలవుతున్నాయి 6 గ్యారంటీలు? ఒకే ఒక్కటి అమలవుతుంది, గృహజ్యోతి. మిగతా మహాలక్ష్మి పూర్తిగా అమలు కావట్లే, రైతు భరోసా అసలే లేదు, ఇందిరమ్మ ఇండ్లు లేవు, యువ వికాసం లేదు, చేయూత లేదు. మరి ముఖ్యమంత్రి గారు, మీరు ప్రధానమంత్రికి సవాల్ చేస్తే మేము తెలంగాణలోనే ఉన్నాం కదా, ఎక్కడ అమలు అవుతున్నాయి చెప్పండి. పూర్తిగా దీన్ని 100%లోకి తీసుకుంటే మీరిచ్చిన 6 గ్యారంటీలలో కేవలం 35% మాత్రమే అమలవుతుంది. ఎంతకు? 100 శాతానికి 35% గ్యారంటీలలో హామీలు అమలవుతున్నాయి. ఇంకా 65% ఇంతవరకు పత్తా లేదు. 100 రోజులు అన్నారు, ఆల్రెడీ ఇంకొక 60 రోజులు 70 రోజులు అయితే పూర్తిగా, 60 రోజులు కూడా లేదు, ఇంకా లోపే ఉంది, పూర్తి సంవత్సరం అయిపోతుంది. మరి ఎప్పుడు చేస్తారనేది మీకు తెలవాలి. మళ్ళీ పోయి మహారాష్ట్రలో మేము అమలు చేసినామని చెప్తున్నారు. తెలంగాణలో అమలు చేయండి, చేసిన తర్వాత మీరు అప్పుడు చెప్పండి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలో ఒక్కటి తప్ప మిగతా అన్నీ తెలంగాణలో అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. మీరు కనుక ఇవి ఇట్లాగే ఉంచితే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తీవ్ర పరిణామాలు ఎదురవుతాయి ప్రజల నుండి. కాబట్టి మీరు ఈ 6 గ్యారంటీలు అమలు చేసే పరిస్థితి వస్తే బాగుంటుందని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి.